మేడం నమస్తే.
నమస్కారం అమ్మా.
Welcome to the success spotlight madam. మరోసారి మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా రేపు అక్షయ తృతీయ కాబట్టి అక్షయ తృతీయ గురించి మాట్లాడుకుందాం మేడం. అసలు అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటి? అక్షయ తృతీయని ఎలా జరుపుకోవాలి? అంటే కొందరు బంగారం కొనాలి కొనకూడదు అని అంటుంటారు కదా, అసలు కొనాలా కొనకూడదా?
రేపు అక్షయ తృతీయ, దాని గురించిన విశిష్టత అడిగినారు కదా, ఆ పేరులోనే ఉందమ్మా. అక్షయ తృతీయ అంటే వైశాఖ మాసంలో వచ్చేటటువంటి మొదటి పండగ ఇది. అయితే ఆ పేర్లో ఏముంది? అక్షయము అంటే నశింపు లేనిది, నాశనం లేనిది, తగ్గిపోనిది అని అర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఏ పని చేసినా దానికి మనకు అఖండంగా ఫలితం వస్తుంది, అక్షయంగా మనకు మిగిలిపోతుంది అని అర్థం. అయితే దీనికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. అక్షయ తృతీయ రోజు ప్రత్యేకంగా దానాలు చేయడానికి మన వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ దానాలలో ఏమిటి అంటే మంచినీళ్ళు, స్వయం పాకము, గొడుగు, తర్వాత చెప్పులు, తర్వాత పూర్వకాలంలో ఇప్పట్లాగా ఏసీలు కూలర్లు ఇలాంటివి ఏం లేవు కదమ్మా, విసనకర్రలు. ఇప్పుడు బీద వాళ్ళకి అవన్నీ ఏమి ఉండవు కదా పాపం, అందుకని విసనకర్రలు, తర్వాత ఇవన్నీ ఇటువంటివి. అంటే వైశాఖ మాసం రోహిణీ కార్తెలో ఎర్రటి ఎండలు కాబట్టి ఈ ఎండల నుంచి తెల్లని వస్త్రాలు, ఈ ఎండల నుంచి మానవులకు ఉపశమనం కలగడానికి అవసరం ఉన్నటువంటి వ్యక్తులకు దానం చెయ్యాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశము. దీనివల్ల సమాజానికి రక్షణ దొరుకుతుంది, మనకు అక్షయమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని ఇది చతుర్వర్గ చింతామణి అనేటటువంటి ఒక గ్రంథంలో పేర్కొన్నటువంటి విషయాలు. కాబట్టి ఇది శాస్త్ర ప్రమాణమే గాని బంగారం కొనాలి అనేటటువంటిది మాత్రం ఏ శాస్త్రంలో లేదు. బంగారం కొనాలా వద్దా, కొనమని ఎక్కడ శాస్త్రంలో చెప్పి లేదమ్మా. ఇది కేవలంగా వ్యాపారస్తుల యొక్క స్వలాభాపేక్ష కొరకు చేసినటువంటి ప్రకటనలు మాత్రమే. కాబట్టి అంటే మంచి రోజు, శుభప్రదమైనటువంటి రోజు, కొంటే తప్పు లేదు. కానీ దీంట్లో ఒక లాజిక్ గుర్తుంచుకోవాలి. ఏంటంటే ఎంత మనము ఖర్చు చేస్తేనే బంగారం వస్తుంది.
అవును.
మన డబ్బు అక్షయంగా పోతేనే కదా మనకు బంగారం వచ్చేది. అయాచితంగా కుప్పలు కుప్పలు రాదు కదా. మరి అటువంటప్పుడు మన డబ్బు అక్షయంగా పోతుంది అన్నట్టే కదా. నేటి కాలంలో 70,000 పైన ఉంది, మన 7,000 పెడితే ఒక గ్రామ్ వస్తుంది, ఉట్టిగానే రాదు కదా. కానీ మనం చేసేటటువంటి బంగారం కొంటే తప్పు లేదు. ఎందుకంటే క్షీరసాగర మథనం సందర్భంగా లక్ష్మీదేవి ఉద్భవించిన రోజు అక్షయతృతీయ. కాబట్టి ఆ రోజు లక్ష్మీనారాయణను పూజించడం అనేది ఒకటి ప్రధానంగా ఉన్నటువంటి ఆనవాయితీ. ఆ రోజు కొంటే శుభం కలుగుతుంది అనేటువంటిది తప్ప దానివల్ల మనకేదో అక్షయ ఫలితం వస్తుందని కాదు. కానీ అదే బంగారాన్ని కొంచెమైనా దానం ఇస్తే వస్తుంది, కానీ ఒకటి కొని మన ఇంట్లో పెట్టుకుంటే రాదు.
ఓ.
ఇది దాని ఉద్దేశం. ఇంకా విశిష్టత అంటే ఏమిటి అంటే అక్షతృతీయ ఎర్రటి రోహిణీ కార్తీ ఎండలివి. అయితే ఈ వైశాఖ మాసంలో వచ్చే మొదటి పండగ, దీనికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడే మనం చేసే ప్రతి చిన్న పనికి కూడా అఖండమైన ఫలితం ఉంటుంది. దాన కార్యక్రమాలకు దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు మన వాళ్ళు పెద్దలు, మన శాస్త్ర ప్రకారంగా ఉంది. ఏంటి? దానం చేయటం. దానం చేయటం అంటే ఈ రోజున మంచినీరు దానం చేయటం. పూర్వ రోజుల్లో కొన్ని చలివేంద్రాలు అని పెట్టేవాళ్ళు.
అవును.
అవి మంచినీళ్ళు దానం చేయటం చాలా ప్రధానం. బ్రాహ్మణుడికి ఇవ్వాలి అనేవాళ్ళు. బ్రాహ్మణుడనే కాదమ్మా, బ్రాహ్మణుడికి ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు అందరి క్షేమం కోరేవాళ్ళు కాబట్టి, మొదట మంచి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని ఒక ఆనవాయితీ తప్ప అది ఉద్దేశం ఏమి కాదు, అది ప్రత్యేకమైన నియమం ఏమి కాదు. ఎవరికైనా బీద వాళ్ళకి ఇవ్వచ్చు. మంచి నీళ్లు దానం చేయటము, బ్రాహ్మణుడికి మొదలు కుండలో నీళ్లు పోసి ఆయనకు దానం ఇవ్వటం మూలాన దాహార్తి తీర్చిన వాళ్ళ అవుతాము. అలాగే చెప్పులు దానం చేయాలి ఈ రోజున, మంచినీళ్ళ దానం చేయాలి. తర్వాత వచ్చిన వాళ్ళకి కానీ మనం ఇంకా ఎక్కడన్నా కానీ మజ్జిగ ఇస్తూ ఉండాలి. దీనివల్ల చేసే చిన్న చిన్న పనుల వల్ల అఖండమైనటువంటి మనకు ఫలితం వస్తుందే తప్ప కేవలం బంగారం కొన్నంత మాత్రాన అది కొనే నియమము లేదు, దానివల్ల మనకు ఫలితం రాదు. కానీ అది కొంచెం మీరు కొన్నా, కొంచెం దానం ఇచ్చినా, కొంచెం బంగారం ఇచ్చినా ఫలితం మీకు పుణ్యం అఖండంగా ఉంటుంది. కానీ మనం ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన పుణ్యం రాదు. మన డబ్బు పోతేనే కదా బంగారం వచ్చేది.
అవును.
ఈ లాజిక్ అర్థం ఎందుకు కాదు? చాలా డబ్బు పెడితే కొంచెం బంగారం వస్తుంది, మరి అది అక్షయంగా పోతున్నట్టే కదా.
అవును.
మరి మనకు నిల్వ ఉండేది ఏమిటి? పుణ్యం. కాబట్టి అంతేకాకుండా స్వయం పాకం ఇవ్వాలి. అంటే స్వయం పాకం అంటే ఏంటి? అన్నదానం చేయాలి. మనం చేయటము కుదరనప్పుడు పొడి వస్తువులు ఒక కుటుంబానికి సరిపోయేటటువంటి ఎవరికైనా సరే, బ్రాహ్మలు అని ముందు కాలంలో చెప్పేవాళ్ళు, ఏ వీళ్ళ వాళ్ళకైనా కూడా మనం ఇవ్వచ్చు. ఇచ్చి వాళ్లకు కడుపు నిండా చేసినట్టయితే మనకు చాలా మంచి పుణ్యము అది కలుగుతుంది. ఇది అక్షయంగా దొరుకుతుంది. ఇది మనకు కనిపించదు. కనిపించని పుణ్యమైనప్పటికీ కూడా మనం హిందువులము, తర్వాత మనము ఇటువంటి శాస్త్రం మీద అభిరుచి, తర్వాత అవగాహన ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఇటువంటి పనులు చేయాలి. స్వయం పాకం దానం చేయాలి. తర్వాత మనకు బంగారానికి బెల్లాన్ని కూడా బంగారం అంటారమ్మా. అది కూడా మనం ఈరోజు బెల్లం నీళ్లు కలిపి ఇచ్చినట్టయితే ఎండలో పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ పాపం వడదెబ్బలు కలగకు. ఇది శాస్త్రీయ దృక్పథం. ఇటువంటి మనం చిన్న చిన్న ఒక బెల్లం ఎంత వస్తుందమ్మా? 50 రూపాయలకు కేజీ. దాన్ని ఒక బిందెలో కలిపి చల్లటి నీళ్ళు కుండలో కలిపి ఇచ్చినట్టయితే వాళ్ళ దాహార్తి తీరుతుంది, వాళ్ళకు వడదెబ్బ కాకుండా. గవర్నమెంట్ వాళ్ళు చెప్తుంటారు కదా, చిటికెడు పంచదార, బెల్లం అంటే బాగోదని 4 చెంచాల పంచదార ఒక స్పూన్ ఉప్పు కలిపిస్తే వడదెబ్బను తప్పించుకోగలుగుతాం అంటాం కదా. అయితే ఇట్లా పనిచేసే వాళ్ళకి కానీ బీద వాళ్ళకి కానీ ఇటువంటివి చేయటం వల్ల అది చాలా పుణ్యం కలుగుతుంది. తర్వాత వస్త్రదానం చేయాలి. అది వీళ్ళు వాళ్ళకని కాదు, అంటే పూర్వకాలంలో బ్రాహ్మలకు అని చెప్పేవాళ్ళు. అయితే కొంచెం బ్రాహ్మలకు ఇస్తే కూడా తప్పు కాదు. ఇచ్చిన తర్వాత కూడా ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకు అది తెల్ల వస్తువులని, తెల్ల వస్త్రాలనే ఏమన్నారు. ఎందుకంటే హీట్ని అబ్జర్వ్ చేసే లక్షణం తెల్లవాటికి ఉంటుంది. అందుకే ఈ కాలంలో నూలు బట్టలనే వాడాలి, తెల్లవాటినే వాడాలి అనేటటువంటిది ఒక శాస్త్రం. ఇది ఈ విధమైనటువంటి దానాలు ధర్మాలు చేయాలి అనేటటువంటిది ఒక శాస్త్రమైనటువంటి మనకు చెప్పినటువంటి విషయం. ఇక ఇంకోటి ఏంటంటే ఈ రోజు అక్షయతృతీయ రోజు పుణ్య నదులలో స్నానం చేయాలి అనేటటువంటిది కూడా ఒక విషయం. అయితే ఆ రోజు నదీ స్నానము, సముద్ర స్నానము చెయ్యలేని వాళ్ళు మన దాంట్లో ప్రతిదానికి రూల్స్ ఎన్ని ఉన్నాయోనమ్మా, దానికి రిలాక్సేషన్స్ కూడా అన్నీ ఉన్నాయి. ప్రతి రూల్కి మనకు దగ్గరగా చేసేటటువంటి మంచి పనులు, సమాజోపకరమైనటువంటి పనులకు మనకు చిన్న చిన్న విషయాలను చెప్పారు. అంత దూరం వెళ్ళి మనం స్నానం చెయ్యలేము. నదీ స్నానాలు అవకాశం ఉన్న వాళ్ళు చెయ్యొచ్చు, లేని వాళ్ళు మన బకెట్లోనే చిన్న శాస్త్రాల రూపంలో, పద్యాల రూపంలో, శ్లోకాల రూపంలో చెప్పారు. 3 సార్లు శ్లోకాలు వచ్చిన వాళ్ళు గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అంటే భారతావనిలో ఉన్నటువంటి పుణ్యనదులన్నీ నా ఈ బకెట్లోకే రావాలి అని అనుకుంటూ మనం చేసినట్టయితే మన సంకల్ప బలంతోడుగా ఆ నీళ్ళన్నీ మన బకెట్లోకి వస్తాయి. ఇదంతా ఇంత గొప్పగా చదవలేని వాళ్ళు గంగే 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 అని 3 సార్లు సులభమే కదా, అది అనుకోని స్నానం చేసినా ఆ గంగా నదిలో చేసినటువంటి స్నాన ఫలం మనకు కలుగుతుంది. ఆ రోజు ఆ విధంగా స్నానం చేసి మనము మన ఇక్కడ దానాలకు ధర్మాలకు స్త్రీ పురుష భేదం ఎప్పుడూ లేదు. ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళకు తల్లిదండ్రులు ఉంటారు, మగవాళ్ళకు తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు ఏ కొద్దిపాటి చేసినా స్వర్గంలో ఉన్నటువంటి పితృదేవతల యొక్క ఆశీస్సులు కలుగుతాయి. దానివల్ల మనము, మన సంతానము, మన కుటుంబము సంతోషంగా, ఆరోగ్యంగా, ఆయుష్మంతులుగా ఉంటారు. అంటే మనం చేసే ఇటువంటి కార్యక్రమాల వల్ల, మనం చేసే పనుల వల్ల మనకు అఖండంగా పుణ్యం, అక్షయంగా పుణ్యం కలుగుతుందే తప్ప బంగారం కొని మనం డబ్బు ఖర్చు పెట్టి అక్షయంగా మన ఇంట్లో కుప్పలు తెప్పలుగా బంగారం వస్తుంది అనేటటువంటిది మూఢనమ్మకము, అపోహ మాత్రమే. అయితే ఇంకొకటి, ఈ విధంగా చేసినందువల్ల మనకు మన కుటుంబానికి లాభం వస్తుంది. దీనివల్ల సమాజానికి కూడా ఉపయోగపడే పనులు ప్రతి వాళ్ళు చేయగలుగుతారు. అంటే ఈ పండగల వల్ల, మన హిందుత్వంలో ఉన్నటువంటి పండగల వల్ల మనమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్లకు కూడా ఉపాధి కల్పించిన వాళ్ళమవుతాము, ఆరోగ్య పరిరక్షణ చేసిన వాళ్ళమవుతాము. మానవ సేవే మాధవ సేవ అనే మాటకి పరమార్థం చేకూర్చిన వాళ్ళం కూడా అవుతాము కదా. మనము కేవలంగా మన ఇంటి కొరకే కాదు, మనము చుట్టూ ఉన్నటువంటి సమాజానికి కూడా మనం ఒక సందేశాన్ని, తర్వాత వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళమవుతాము. దీనివల్ల శాస్త్రీయ దృక్పథం ఉంది, కుటుంబ క్షేమం ఉంది, సమాజ క్షేమం కూడా దీంట్లో ఇమిడి ఉంది. ఇదే మన పండగలలో ఉన్నటువంటి పరమార్థము. ఇక ఈ అక్షయతృతీయ నాడు ఇదంతా చేసిన తర్వాత సాయంకాలం కూడా ఒక పని చేయాలమ్మా. ఏంటి అని అంటే దినమంతా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, పుణ్యమైనటువంటి కార్యాలు చేయాలి. దీనివల్ల మనకు మన అభివృద్ధికి, మన కుటుంబ అభివృద్ధికి తోడ్పడుతుంది. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడు నెలవంక రూపంలో ఉంటాడు. చంద్రుడు కూడా క్షీరసాగర మదనంలో ఉద్భవిస్తాడు ఇదే రోజున. కాబట్టి లక్ష్మీదేవికి తమ్ముడే, ఇద్దరూ పాల సముద్రం నుంచి పుడతారు కదా.
అవును.
అయితే ఈ రోజున నెలవంకను దర్శనం చేసుకోవాలి అంటే చంద్రుని దర్శనం చేసుకోవాలి. చంద్రుని దర్శనం చేసుకుంటే దానివల్ల అంటే చంద్రుని నుండి వచ్చేటటువంటి ఆ కిరణాల వల్ల కూడా అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులు, సైంటిఫిక్ రీజన్ ఉంది అందులో, చర్మ వ్యాధులు నశించబడతాయి. ఇంకొకటి ఏమిటి అంటే మనకు భక్తితోని మనకు శాస్త్రీయ దృక్పథాన్ని ఏర్పరిచారు మన వాళ్ళు. ప్రతి పండగలో ఉన్నటువంటి పరమార్థం అది. ఈ చంద్రోదయంలో నెలవంకను ఆ సమయంలో సంధ్యా సమయం దాటిన తర్వాత చేసుకున్నట్టయితే అరుణాచల క్షేత్రం ఉంది కదా, దాని గిరి ప్రదక్షిణ చేయటం చాలా గొప్ప విషయం అమ్మ, అందరికీ సాధ్యమయ్యే పని కాదు.
అవును. కాదు.
ఇదైతే మనం ఉన్న ఇంట్లోనే, మన ఇంట్లోనే సాయంత్రం పూట 7:30 నుండి 8 లోపట చంద్రుడు ఇస్తాడు.
అవును.
దాన్ని దర్శనం చేసుకొని దండం పెట్టుకుని దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం అంటే చంద్రునికి ముకుటముల మీద ఆభరణమైనటువంటి ఆ చందమామకు నమస్కారం చేసుకొని మనము దండం పెట్టుకున్నట్టయితే మనకు ఫలితం కలుగుతుంది. ఇవి అక్షయతృతీయ నాడు చేయాల్సిన కార్యక్రమాలు. కానీ ఈ వ్యాపార ప్రకటనలు చూసి కొంటే తప్పులేదమ్మా, కొనాలి. కానీ దానివల్ల మనకేదో బాగా లాభం వస్తుంది, పుణ్యం వస్తుంది, ఇంకేదో వస్తుంది అనేది మాత్రము అపోహ మాత్రమే. ఇది నాకు తెలిసినంత వరకు తెలిసినటువంటి సందేశం.
Thank you so much madam. చాలా అమూల్యమైన విషయాలు చాలా బాగా చెప్పారు.
సంతోషం, సంతోషం అమ్మా.
Thank you.